హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే ఈవినింగ్ వైబ్ అండి. ఈవినింగ్ నేను ఏమేమి చేస్తాను, ఎలా ఉంటాను ఏంటనేది ఈ వీడియో. ఇంకా నేను బయటకు వచ్చి చూస్తే ఎవ్వరూ లేరండి. నేను మార్నింగ్ పడుకొని ఈవినింగ్ లేచాను అనమాట ఈరోజు. అండ్ ఈవినింగ్ ఎవరు ఇంకా బయటకు రాలేదు. నేను అలా కూర్చొని టీ కూడా తాగేస్తున్నానండి. Evening must and should tea తాగకపోతే మైండ్ పని చేయదండి నాకు. ఈవినింగ్ మార్నింగ్ పక్కా నేను టీ తాగుతాను. అండ్ టీ కంప్లీట్ అయిపోయాక ఇంకా నేను అలా కూర్చొని ఉన్నాను. అంతట్లో అమ్మ ఈవినింగ్ స్నాక్స్ ఇచ్చింది నాకు. ఈవినింగ్ స్నాక్స్ ఏంటంటే పండగ పిండి వంటలండి. మనకు must and should two months వరకు ఇంక ఈ పిండి వంటలతోనే చంపేస్తారు. ఇంకేమైనా అడిగి అట్ల కాడ తిరగేసి కొడతారు. అండ్ ఇంకా అది అయిపోయాక మేడ మీదకి వచ్చానండి వాక్ చేద్దామని చెప్పి. నేను morning evening two times walk చేస్తానండి. సో అలాగ వాక్ చేసుకో అంటే మార్నింగ్ నుంచి ఇంట్లోనే ఉంటాం కదా, కాలు పట్టేసినట్టు అలా అనిపిస్తుంది. అందుకే నేను మార్నింగ్ ఈవినింగ్ అలా వాక్ చేస్తాను. ఇంకా టామీ గాడితో ఆడుకొని వచ్చి ఇంకా లెమన్ వాటర్ తాగుతాను. Salt and sugar and water కలిపి నేను తాగుతాను. మార్నింగ్ తాగుతాను, ఈవినింగ్ తాగుతాను వాక్ అయిపోయాక. ఇంకా అది అయిపోయాక ఇంకా అలా కూర్చొని టామీ జూలీతో ఆడుకుంటున్నానండి. సో టామీ జూలీతో కొంతసేపు ఆడుకున్న తర్వాత నేను మొక్కలకి నీళ్ళైతే పోస్తాను. మొక్కలకి నీళ్ళు పోసి అక్కడ ఏమైనా గడ్డిలా ఉంటే అవి తీయడం అవన్నీ చేస్తాను. ఇంక ఇవన్నీ ఈవినింగ్ రొటీన్లు మా కంపల్సరీ ఉంటూనే ఉంటాయండి. ఇంక మొక్కలకైతే నీళ్ళు పోసుకుంటున్నాను. సో మొక్కలకి నీళ్ళు పోసుకున్న తర్వాత మీకు ఒక మొక్క గురించి చెప్పాలండి. అది డ్రాగన్ ఫ్రూట్ మొక్క. దానికైతే ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయండి. ఈసారి ఆ మొక్కకు తీసి పెడతాను. అండ్ మొక్కలకి నీళ్ళు అవి అయిపోయాక నేను ఇంకా లోపలికి వచ్చేసాను అమ్మకి హెల్ప్ చేద్దామని చెప్పి. నేను ఇల్లు తుడిచేటప్పుడు ఒక దగ్గర నుంచి సర్దుకుంటూ ఇల్లు తుడుస్తానండి. ఎక్కడవక్కడ పెట్టేసి నీట్గా సర్దుకుంటూ ఇల్లు తుడుస్తాం, అప్పుడైతే నీట్గా అనిపిస్తుంది కదా. సో నేను ఎక్కడవక్కడ సర్దేసి ఇల్లు తుడుస్తున్నానండి. మా ఉల్లిపాయలు అక్కడ పెట్టేసి నేను ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయి ఎవ్రీడే ఈవినింగ్ నేను భగవద్గీత చదువుతానండి. రోజుకు ఒక శ్లోకం చదువుతాను. సో ఇంకా అలాగా భగవద్గీత అయితే చదువుకుంటున్నానండి. నేను వన్ ఇయర్ నుంచి హెల్త్ బాగోలేదు, ఇంట్లో ఉంటున్నానని చెప్తున్నాను కదా. ఇప్పుడు రికవరీ అయ్యింది. నేను మా ఫ్రీగా ఉండడానికి బాగుండడానికి మెయిన్ రీజన్ ఈ భగవద్గీతనండి. సో దీనివల్ల నేనైతే చాలా మారాను, చాలా హ్యాపీగా ఉన్నాను. స్ట్రెస్ లెవెల్ అంతా తగ్గడానికి రీజన్ భగవద్గీత. సో నేను భగవద్గీత కంప్లీట్ అయిపోయాక నా వర్క్లో ఇంకా ఇన్వాల్వ్ అయిపోయాను. ఏంటంటే ఎవరైనా వీడియోస్ పంపిస్తారు కదా, వాళ్ళకి ఎడిట్ చేసి పెట్టడం అలా చేస్తాను. మీకు are interested in contact my Insta page. And మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే అయితే do you like, share, subscribe my channel. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. చిన్న వీడియో అనేసి ఏమనుకోకండి. నెక్స్ట్ మంచి వీడియోతో.